జూలై మాసంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతూ జరుగుతాయని ప్రభుత్వం ప్రకటించింది. మరి ఆ జూలై మాసంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మీ మీ అందరి సమిష్టి కృషితో మనం ఎన్నుకున్న కమిటీల సారథ్యంలో ప్రతి గ్రామం పైన కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క జెండా రెపరెపలాడే విధంగా మన ఎంపిక ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. నా బంధువనో, నా చుట్టమనో, లేకుంటే నాకు దగ్గరనో, నేను చెప్తే వింటాడనో మరి చేయలేని వాళ్ళను పెట్టుకుంటే పార్టీ నష్టపోతుంది. మనకి ఇష్టమున్నా లేకున్నా సమర్థవంతుడిని ఎన్నుకుంటేనే పార్టీ లాభపడుతుంది, బలపడుతుంది అని చెప్పి నేను మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాదాపు పదకొండు సంవత్సరాల ఎన్డీఏ ప్రభుత్వంలో, పదకొండు సంవత్సరాల బీజేపీ ప్రభుత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పేద వర్గాలకు ఒరిగింది ఏమీ లేదు, దళిత వర్గాలకు ఒరిగింది ఏమీ లేదు. ఇవాళ బీజేపీ ప్రభుత్వము దళిత వ్యతిరేక ప్రభుత్వం, ఇవాళ బీజేపీ ప్రభుత్వము ముస్లిం వ్యతిరేక ప్రభుత్వం, ఇవాళ బీజేపీ ప్రభుత్వము క్రిస్టియన్ వ్యతిరేక ప్రభుత్వం, ఇవాళ బీజేపీ ప్రభుత్వము పేదల వ్యతిరేక ప్రభుత్వము, తెలంగాణ వ్యతిరేక ప్రభుత్వం. ఏనాడు కూడా పేద వర్గాలకు సంబంధించి ప్రత్యేక సంక్షేమ పథకాలు రూపొందించి ఈ పదకొండు సంవత్సరాల్లో అమలు చేసిన దాఖలాలు లేవు. ఈ పదకొండు సంవత్సరాల కాలంలో తెలంగాణకు అదనంగా అభివృద్ధి కొరకు కానీ ప్రాజెక్టుల కొరకు కానీ ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. అందుకే నేను ఇది పేదల వ్యతిరేక ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నది పేదల వ్యతిరేక ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నది తెలంగాణ వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పదలుచుకున్నాను. అది నిజం కూడా. ఈ అంతేకాకుండా ఈ దేశంలో దళితులకు రక్షణ లేదు, ఈ దేశంలో ముస్లింలకు రక్షణ లేదు, ఈ దేశంలో క్రిస్టియన్లకు రక్షణ లేదు, ఈ దేశంలో మహిళలకు రక్షణ లేదు, చివరికి రాజ్యాంగానికి కూడా రక్షణ లేకుండా పోయింది. ఆ రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గొప్పగా రచించి అందించిన రాజ్యాంగం పుణ్యమా అని ఆ రాజ్యాంగం గొడుగు కింద మనందరము కాస్త కూస్తో ఆత్మాభిమానంతో బ్రతుకుతున్నాం, రక్షణగా బ్రతుకుతున్నాం. ఆ రాజ్యాంగాన్ని కూడా మార్చాలనే కుట్ర జరుగుతున్నది.
పోయిన పార్లమెంట్ ఎన్నికలలో ఒక నాలుగు వందల సీట్లు దేశవ్యాప్తంగా బీజేపీ గెలిచి ఉంటే తప్పకుండా రాజ్యాంగాన్ని మార్చేవాళ్ళు. కాకపోతే బీజేపీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మెజారిటీ రాలేదు కాబట్టి వెనుకడుగు వేశారే తప్ప రాజ్యాంగాన్ని మార్చాలని, రిజర్వేషన్లు ఎత్తివేయాలని, ముస్లిమ్స్ ఈ దేశస్తులు కాదని, క్రిస్టియన్స్ ఈ దేశస్తులు కాదు అని చెప్పే ప్రయత్నము, సాహసం కూడా బీజేపీ చేసినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. అందుకు భిన్నంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఒకటే చెప్తున్నారు, భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డ భారతీయుడే. అతను క్రిస్టియనా, ముస్లిమా, మైనారిటీయా, దళితుడా, ఆదివాసియా, గిరిజనుడా అనే సంబంధం లేకుండా భారతదేశంలో పుట్టిన ప్రతి వాడు కూడా భారతీయుడే. ఆ భారతీయులందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత, సమాన హక్కులు కల్పించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. అందరికీ సమాన హక్కులు కల్పించాలంటే రాజ్యాంగాన్ని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగాన్ని మనం కాపాడితే ఆ రాజ్యాంగం మనల్ని కాపాడుతుంది అనే ఒక నినాదాన్ని కూడా మన రాహుల్ గాంధీ గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి పదకొండు సంవత్సరాలుగా పేదల వ్యతిరేక, ముస్లింల వ్యతిరేక, క్రిస్టియన్ వ్యతిరేక ప్రభుత్వం ఏదైతే నడుస్తున్నదో ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అంటే, పేదలకు అనువైన ప్రభుత్వం దేశంలో రావాలి అంటే కాంగ్రెస్ బలపడవలసిన అవసరం ఉంది అని చెప్పి మన పార్టీ భావిస్తున్నది, మన నాయకుడు రాహుల్ గాంధీ గారు భావిస్తున్నాడు. పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రజల సమస్యల తరఫున పోరాడి ఆ సమస్యల పరిష్కారం కొరకు కృషి చేసి మంచి పేరు సంపాదించుకొని పార్టీకి మంచి పేరు తేవాలన్నదే రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన. దానికి అనుగుణంగా మన నియోజకవర్గంలో కూడా గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు బలమైన నాయకత్వాన్ని మనం ఎంపిక చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. నేను మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన ఎన్నికలలో నేను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, ఈ నియోజకవర్గ అభివృద్ధిని ప్రతిపక్ష పార్టీలో ఉండి ఏ రకంగా చేయాలని ఆలోచిస్తున్న తరుణంలో స్వయంగా ముఖ్యమంత్రి గారే నాకు ఫోన్ చేసి మాట్లాడి పార్టీలోకి ఆహ్వానించడం, పీసీసీ కూడా మీరు కాంగ్రెస్ పార్టీలోకి రావాలి, మీ అనుభవం అవసరం ఉన్నదని చెప్పడం, ఆ తదుపరి మనలో కొంతమంది యొక్క అభిప్రాయాలను కూడా నేను తీసుకొని కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరి కూడా సంవత్సరం దాటింది. ఎమ్మెల్యేగా ఎన్నికై సంవత్సరం అయింది. కాంగ్రెస్ పార్టీలో చేరి దాదాపు ఒక సంవత్సరం కావడంలో పాత కొన్ని అభిప్రాయ భేదాలు ఉన్నాయి. ఎంత జాగ్రత్తగా ఎంత జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్దామనుకున్నా మనుషులలో ఎక్కడో ఒక దగ్గర ఏదో రకమైన అనుమానాన్ని పెట్టుకొని, కొన్ని అభిప్రాయాల భేదాలను పెట్టుకొని కొంచెం ఇబ్బంది పడుతున్న పరిస్థితిని నేను గమనిస్తున్నాను. ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో కూడా గ్రామ స్థాయిలో పాత కొత్త అనే నినాదం వచ్చింది. అయినా ఇందిరమ్మ కమిటీల ద్వారా మనము లబ్ధిదారులు ఎంపిక చేసుకున్నాము. ఒకటి రెండు సార్లు అధికారుల చేత వెరిఫికేషన్ చేయించుకున్నాం. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ నిజమైన పేదవాళ్లకు, ఇల్లు లేని వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చామనే నమ్మకం నాకుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో ఇండ్లు అమ్ముకున్నారు, మనకు తెలుసు. గతంలో దళిత బంధు కమిషన్లు తీసుకునే విషయం మనకు తెలుసు. పథకాలు అమ్ముకున్నారు, పదవులు అమ్ముకున్నారు, అన్నీ అమ్ముకున్నారు. కానీ మనం ఇందిరమ్మ ఇళ్లలో మా కార్యకర్తలందరికీ, మీ అందరికీ కూడా, మా ఇందిరమ్మ కమిటీలకు, మన మండలంలో నాయకత్వానికి, గ్రామాలలో నాయకత్వం వహిస్తున్న మీ అందరికీ కూడా ఎక్కడ ఒక రూపాయి లంచం తీసుకోకుండా లబ్ధిదారులను ఎంపిక చేసినందుకు నేను ముందుగా మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మనం నిజాయితీగా పనిచేద్దాం. ఎదుటివాడు తప్పు చేసిండని చెప్పి మనం తప్పు చేయొద్దు. మనం నిజాయితీగా పనిచేద్దాం, పేదవాళ్ళకు అందుబాటులో ఉందాం, పేదవాళ్లకు సహాయం చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పాత కొత్త అనేది మనం మర్చిపోదాం. ఇవాళ అందరం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. పాత కొత్త అనే విషయాలను పక్కన పెడదాం. నాకు కావాల్సింది, పార్టీకి కావాల్సింది గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గం వరకు సమర్థవంతమైన నాయకత్వం కావాలి. ఏఐసిసి నాయకత్వంలో, పిసిసి నాయకత్వంలో, నియోజకవర్గంలో కడియం శ్రీహరి నాయకత్వంలో మాత్రమే పనిచేయాలి. అది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం. ఏఐసిసి ఏ పాలసీ చెప్తే ఆ పాలసీ మనం ఫాలో కావాలి. పిసిసి ఏ డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్ మనం ఫాలో కావాలి. నియోజకవర్గంలో ఎమ్మెల్యేనే ఏ ఏ విషయం చెప్తే ఆ విషయాన్ని పార్టీ యొక్క లైన్గా తీసుకొని ముందుకు వెళ్ళాలి. భిన్న నాయకత్వాలకు అవకాశం లేదు, అవసరం కూడా లేదు. మనమంతా, మన ఆలోచన అంతా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన మండలాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాం. మన సంకల్పానికి ఈ చిన్న చిన్న తగాదాలు, పాత కొత్త విధానాలు అడ్డు రావద్దు. అట్లా అయితే మీరు నష్టపోతారు, ప్రజలు కూడా నష్టపోతారు, నాకు కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి నేను మీ అందరినీ కూడా కోరుతున్నా, మీ మీ సామర్థ్యాలను బట్టి, మీకు అవకాశాలు వస్తాయి, తప్పకుండా మీకు అవకాశాలు వస్తాయి, రాకపోవడం అనే సమస్య లేదు. మేమే మీ సామర్థ్యాలను బట్టి మీకు అవకాశాలు వస్తాయి. నేను ఇంతకుముందే చెప్పాను నేను ఇంతకుముందే మీకు చెప్పాను, పది మందిని కదిలించాలి, పది ఓట్లు సంపాదించగలగాలి, అవసరం అనుకుంటే ఒక పది రూపాయలు ఖర్చు పెట్టగలగాలి. ఒక ప్రెస్ మీట్ పెడతాం, ప్రెస్ మీట్లో కనీసం ఛాయ్ తాగించే పరిస్థితి అయినా ఉండాలి. అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇవాళ రాజకీయ వ్యవస్థలో, మనం అవునన్నా కాదన్నా. ఒక పది మంది మన ఇంటికి వస్తారు, ఛాయ్ తాగించే పరిస్థితిలో ఉండాలి. మనం ఒక ఆఫీస్కి పోవాల్సి వస్తుంది, పోయే పరిస్థితిలో ఉండాలి. వచ్చిన వాళ్ళని తీసుకుపోయే పరిస్థితిలో మనం ఉండాలి. కాబట్టి ఇవాళ ఉన్న రాజకీయ వ్యవస్థలో మనం పనిచేయాలంటే కొంత ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఉంటాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఎంపిక చేసుకోవాలి. నేను అబ్జర్వర్లకు ఒకే మాట చెప్పాను, నాకు వారు వీరు అనేది ఏమీ లేదు. అందరి దరఖాస్తులు తీసుకోండి, అందరితోని మాట్లాడండి, వాళ్ళ సీనియారిటీ ఏంది, వాళ్ళ పనితీరు ఏంది, వాళ్ళ సమర్థత ఏంది అనేది అంచనా వేయండి. వేసి మీరే మండల పార్టీ ప్రెసిడెంట్లను, గ్రామ శాఖ అధ్యక్షులను కూడా ఫైనలైజ్ చేయండి అని చెప్పాను. మీరు కూడా అబ్జర్వర్లకు సహకరించండి. మీ అభిప్రాయం ఏదున్నా కూడా అబ్జర్వర్లకు చెప్పండి, వాళ్ళు వినడానికి సిద్ధంగా ఉన్నారు. నాకు కావాల్సింది స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో రేపటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీ అందరి సమిష్టి కృషితో ప్రతి గ్రామం పైన కాంగ్రెస్ జెండా ఎగరడమే నా లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీరు నేను కలిసిన తర్వాత బలం పెరిగింది. దానికి నిదర్శనం, నేను ఎనిమిది వేల ఓట్లతో గెలిస్తే మీరు నేను కలిసిన తర్వాత మన మెజారిటీ యాభై ఐదు వేల ఓట్లకు పెరిగింది. మామూలు మాట కాదు ఇది, సామాన్యమైన మాట కాదు ఇది. మన బలం గొప్పది, కాకపోతే మన మధ్యనున్న ప్రపంచాలతో మనం బల బలహీన పడొద్దు, మన మధ్యనున్న విభేదాలతోని మనం బలహీన పడొద్దు. ఇంకా ఆయన ఆయన బీఆర్ఎస్ ఉండే, నేను కాంగ్రెస్ ఉండే, గతంలో మీ ఇద్దరం మాట మాట అనుకున్నాం అని ఇప్పటికి కూడా అదే విధంగా ఉంటే కలవదు. ఎవరో ఒకరు కలుపుకొని పోయే ప్రయత్నం చేయాలి, అందరినీ సమన్వయం చేసుకునే ప్రయత్నం చేయాలి. గ్రామంలో రేపు మండల స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో కానీ మిమ్మల్ని అందరినీ కూడా రాజకీయంగా రాజకీయంగా అభివృద్ధి చేసే బాధ్యత నాది. రేపు మళ్ళీ మనం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకోబోతున్నాం. రేపు రాజీవ్ యువ యువ వికాసం రాబోతున్నది, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. గ్రామ కమిటీల నిర్ణయమే ఫైనల్ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు చూస్తుంటారు, దాదాపు ఇవాళ ఆరు వందల వరకు ఇందిరమ్మ ఇండ్ల శాంక్షన్ లెటర్స్ ఇచ్చినాం. నేను ఏ ఒక్క గ్రామంలో కూడా ఏ ఒక్కరి పేరు ఇది ఇది లిస్టులో పెట్టండి అని మీకు ఎవరికి చెప్పలేదు. నేను మీ పైన ఉన్న నమ్మకంతో మీకే వదిలిపెట్టాను. అయితే అక్కడక్కడ కొంతమంది, కొద్దిమంది నేను ఇచ్చిన స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేసినట్టుగా నాకు తెలిసింది. అందరిని కూర్చుండబెట్టి మాట్లాడి రాయకుండా వాళ్ళే అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు కూర్చొని రాసుకున్నట్టుగా కూడా తెలిసింది. అయినా అయినా అవన్నీ పోయినాయి, మళ్ళా వెరిఫికేషన్లో అవన్నీ పోయినాయి. కాబట్టి అట్లా జరగొద్దు. అట్లా జరగకుండా అందరూ కూర్చొని మాట్లాడుకొని సమన్వయం చేసుకొని నచ్చ చెప్పుకొని వెనక ముందు అనే విధంగా ఇవాళ ఫస్ట్ లిస్ట్లో కొంతమందికి రాలేదు, సెకండ్ లిస్ట్లో ఇస్తాం. ఎందుకంటే ఇంకా మూడు సంవత్సరాలు మూడు సార్లు వస్తాయి మనకి ఇండ్లు, ఇబ్బంది ఏం లేదు. మీకు ఒక మాట కూడా చెప్పాలి, మన నియోజకవర్గంలో పద్దెనిమిది వేల మంది ఇందిరమ్మ ఇల్లు కావాలని దరఖాస్తు చేసుకున్నారు. వెరిఫికేషన్లో తొమ్మిది వేల మంది అర్హులు తేలింది. నేను ఇవాళ మీకు మాట ఇస్తున్నా, వచ్చే మూడేళ్లలో తొమ్మిది వేల ఇల్లు మనం ఇస్తాం అంతే. కాబట్టి ప్రతి ఒక్కరికి వస్తుంది. మూడోసారికి వచ్చారికి ఏమైంది దొరికేనా మీ మీ ఊరికి ఒక ఇరవై ఇళ్ళు ఇస్తే అయ్యో ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలని వెతుక్కోవాల్సి వస్తుంది. మన నియోజకవర్గంలో వచ్చే మూడేళ్లలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేకుండా నిజాయితీగా లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళకి శాంక్షన్ లెటర్స్ ఇద్దాం. తద్వారా పైసా ఖర్చు లేకుండా మాకు ఇల్లు వచ్చిందని వాళ్ళు సంబరపడే పరిస్థితి ఉండాలి. అందుకని నేను ఒకటి రెండు సార్లు చెప్పాను, ఎక్కడ కూడా లంచం ఇవ్వద్దు అని. మనం కూడా అదే రకంగా ఉండాలి. ఆ రకంగా పనిచేయాలనుకుంటేనే ముందుకు రండి. కడియం శ్రీహరి లైన్లో పనిచేయాలనుకుంటే, నిజాయితీగా ఉండాలనుకుంటే, నిజాయితీగా పనిచేయాలనుకుంటే, జేబుల నుంచి పది రూపాయలు ఖర్చు పెట్టుకోవాలనుకుంటేనే ధైర్యం చేసి ముందుకు రండి. లేదా ఏదో వచ్చినాం పోయినాం అన్నట్టుంటే కలవదు. ఏదో పదవి రాగానే ఏదో చేద్దాం, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఏదో వ్యవహారం చేద్దామంటే కలవదు. దయచేసి ఇవన్నీ కూడా ఆలోచించుకొని మన మన నియోజకవర్గంలో, మన మండలంలో, మన గ్రామంలో పార్టీని పటిష్టం చేసుకునే దిశగా సరైన నాయకత్వాన్ని మీరే ఎంపిక చేయండి. మళ్ళీ చెప్తున్నా, నేను ఏ ఒక్కరి పేరు కూడా చెప్పను. గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ పలానా వాళ్ళు ఉండాలని నేను చెప్పను. మీరు ఏదున్నా కూడా మన అబ్జర్వర్ చెప్పండి, వారు పీసీసీతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటారు. దయచేసి ఈరోజు మనం మంచి నిర్మాణం చేసుకుంటే, సరైన వ్యక్తులను ఎన్నుకుంటే వచ్చే జనరల్ ఎలక్షన్స్ వరకు కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి సరైన వ్యక్తులను ఎంపిక చేయండి అని మీ అందరు కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన పార్టీ పరిశీలకులు.